హలో ఆల్, 2026లో నా మొదటి రోజు పొద్దున్నే ముగ్గుతో స్టార్ట్ అయింది. మనకి న్యూ ఇయర్ అంటేనే ముగ్గులతో స్టార్ట్ చేస్తాం కదా! చీకటిలో స్టార్ట్ చేసిన ముగ్గు వెలుగులోకి వచ్చాక complete అయిపోయింది. సో నా ముగ్గుని నేను చూస్తూ మురిసిపోయాను. నేను వేసినందుకు నాకు చాలా నచ్చింది. ఆ తర్వాత పెద్దవాళ్ళ కోసం గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. స్కూల్ తరపున అందరం కలిసి కాంట్రిబ్యూట్ చేసుకొని గిఫ్ట్ చేద్దాము అనేసి కొన్ని థింగ్స్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో అవన్నీ కలిపి ప్యాక్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టాను. కానీ దానిలో ప్లాంట్ కూడా యాడ్ చేయాల్సి వచ్చింది కాబట్టి మళ్ళీ కొంచెం చేంజ్ చేసి మళ్ళీ ప్యాక్ చేశాననమాట. సో అన్నీ ప్యాక్ అయిపోయాయి. ఎవరి కోసం అయితే చేసామో వాళ్ళకి వెళ్ళి ఇచ్చి వచ్చేసాము. వచ్చాక హ్యాపీగా ఇంట్లో జీరా రైస్ చేసుకున్నాం. ఈరోజు గురువారం కదా, నో నాన్ వెజ్. జీరా రైస్‌తో గోంగూర కలుపుకొని ఒక ముద్ద పెట్టుకుంటే ఆ టేస్టే వేరే లెవెల్. అది కూడా ఆకలి మీద ఒక ముద్ద దిగితే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది కదా!